నమో వెంకటేశాయ. తిరుమలలో మరింత రుచిగా అన్నప్రసాదం రంగంలోకి సౌత్ ఇండియా చెఫ్లు. ఏంటి అంటే తిరుమల వెంకన్నను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు మరింత రుచికరమైన ఆహారాన్ని అందించే దిశగా టీటీడీ చర్యలు చేపట్టింది. అందులో భాగంగా అన్నప్రసాదాన్ని మరింత రుచికరంగా మార్చేందుకు సలహాల కోసం దక్షిణ భారతదేశానికి చెందిన చెఫ్లు, పాకశాస్త్ర నిపుణులు అని చెప్పొచ్చు. ఏంటి అని అంటే మంగళవారం వెంగమాంబ అన్నప్రసాద భవనాన్ని పరిశీలించిన కమిటీ సభ్యులు అనంతరం టీటీడీ ఈవోను సమావేశమైన పలు సూచనలు చేశారు. వంటశాలను ఆధునీకరించాలని సూచించారు. అయితే ఈ అన్నప్రసాదాన్ని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి తరిస్తూ ఉంటారు. అయితే ఈ తిరుమల అన్నప్రసాదంపై వచ్చిన ఈ చెఫ్లు అంటే చెప్పిన కమెంట్ అని చెప్పొచ్చు. ఏంటంటే నాణ్యంగా తీర్చిదిద్దేందుకు ఇక ఇలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి సౌత్ ఇండియన్ చెఫ్లు చెప్పారనమాట. అంటే ఈవోతో సమీక్ష నిర్వహించారు. ఏంటి అంటే ఈ సమావేశంలో శ్రీవారి భక్తులకు అన్నప్రసాదాన్ని శుభ్రంగా శుచిగా పెట్టాలి అనే విధానాన్ని గురించి వివరంగా వివరిస్తూ అంతకుముందు తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని సందర్శించి సభ్యులు అన్నప్రసాదాల నిల్వ, వడ్డన శుభ్రపరచడాన్ని పరిశీలించారు. అనంతరం టీటీడీ ఈవోకు పలు సూచనలు చేశారు. అన్నప్రసాదం రుచి, నాణ్యతను మెరుగుపరిచేందుకు వంటశాలను ఆధునీకరించాలని టీటీడీకి పాకశాస్త్ర నిపుణుల కమిటీ సూచించింది. ప్రతిరోజు లక్షల మందికి ఆకలి తీరుస్తున్న వెంగమాంబ అన్నప్రసాదం పనితీరును అభినందించిన కమిటీ సభ్యులు పెరుగుతున్న భక్తుల సంఖ్య దృష్ట్యా కొన్ని సూచనలు చేశారు. వంటశాలలను ఆధునీకరించడం సహా సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వాలని సూచించారు. ఇన్ హౌస్ ల్యాబ్లను ఏర్పాటు చేసి అన్నప్రసాదాన్ని తనిఖీ చేస్తుండాలని సూచించారు. అలాగే ఆహార పదార్థాల పరిశుభ్రత, వ్యర్థ పదార్థాల నిర్వహణ, పరికరాల యంత్రీకరణపై టీటీడీ పలు సూచనలు చేశారు. ప్రతి 3 నెలలకు ఒకసారి ఫుడ్ అనలిస్టును సలహాలు తీసుకోవడం, అంటే అనలిస్టుల సలహాలు తీసుకొని శ్రీవారి భక్తులకు మరింత రుచికరంగా నాణ్యమైన ఆహారాన్ని అందించవచ్చని టీటీడీ నిపుణుల కమిటీ సూచించింది. మరోవైపు దక్షిణ భారతదేశానికి చెందిన చెఫ్లు, పాకశాస్త్ర నిపుణులు చేసిన సలహాలను స్వీకరించిన టీటీడీ ఈవో ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. పక్కా ప్రణాళికను రూపొందించి మరోసారి అన్నప్రసాద కార్యకలాపాలపై త్వరలో మరోసారి సమావేశం నిర్వహిస్తున్నట్లు టీటీడీ ఈవో శ్యామలాదేవి తెలిపారు, శ్యామలారావు తెలిపారు. ఇది ఇప్పుడు అందిన విషయము. ఇంకొక విషయం, తిరుమల కొండపై భక్తుల రద్దీ సాధారణం అని చెప్పొచ్చు. ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. తిరుమలలో టోకెన్లు లేకుండా క్యూ లైన్లోకి వచ్చిన భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం పడుతోంది. సర్వదర్శనం కోసం వచ్చిన భక్తులతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. నిన్న స్వామివారిని 67,245 మంది భక్తులు దర్శించుకుంటే అందులో 25,054 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్న ఒక్కరోజే శ్రీవారి హుండీ ఆదాయం అంటే గణనీయంగా పెరిగింది అని చెప్పొచ్చు. ఎంత అంటే 4,51,00,000 ఆదాయం లభించింది. ఇందాకే అందిన మరొక వార్త, తిరుమలను దర్శించుకున్న సుబ్రహ్మణ్య మఠం పీఠాధిపతి. దక్షిణ కన్నడ కుక్కే సుబ్రహ్మణ్యంలోని సుబ్రహ్మణ్య మఠానికి చెందిన హెచ్హెచ్ విద్యాప్రసన్న తీర్థ స్వామీజీ తిరుమలలోని వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి గర్భాలయానికి తీసుకెళ్లారు. స్వామివారి ప్రత్యేక పూజల అనంతరం రంగనాయక మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువాతో సత్కరించారు. ఇక తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో 31 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు 12 గంటల సమయం పడుతుంది. అయితే నిన్న స్వామివారిని 69,619 మంది దర్శించుకుంటే 28,572 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. ఇక హుండీ ఆదాయం 3,78,00,000. ఇది తిరుమలకు సంబంధించిన ఇప్పుడు అందిస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు చూస్తున్నారండి, వీడియోస్ చూస్తున్నారు. కనీసం వీడియో చూసిన ప్రతిసారి ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి, ఒక్కటే ఒక లైక్ ఇవ్వండి. నాకు వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ పెరగట్లేదు. లైక్స్ పెరిగితేనే నా వీడియో అనేది అంటే వైరల్ అవుతుంది. ప్లస్ నేను చేసిన దానికి నాకు కొంచెం మీరు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ తప్పుగా అనుకోకండి, ప్రతి ఒక్కరు ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్, అంటే షేర్ చేయండి. నేను చెప్పే పద్ధతి నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.